BHAAVATH MEDIA news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో కుందన్పల్లి వద్ద డివైన్ గ్రేస్ స్కూల్ బస్సు అదుపు తప్పి రోడ్డు పక్కన ఉన్న చెట్లను ఢీకొని విద్యుత్ స్తంభాన్ని ఢీకొంది. బస్సు స్తంభాలను గుద్దుకోవడం ఈ ప్రమాదం జరిగింది. స్కూల్ పిల్లలకు ఎలాంటి ప్రమాదం జరగలేదు. స్థానిక కౌన్సిలర్ వెంకటేష్ మాట్లాడుతూ అసలు స్కూల్ బస్సులకు డ్రైవర్ని పెట్టుకునే ముందు అతని హెవీ లైసెన్స్ ఉందా లేదా అని చూడాలని అన్నారు. ఈరోజు ఈ స్కూల్ బస్సు నడిపిన డ్రైవర్కి మాత్రం టెస్టింగ్ లేకుండానే ఈ బస్సు నడుపుతున్నాడని అన్నారు. కీసర పోలీసులు స్కూల్ పై తగిన చర్యలు తీసుకోవాలని అన్నారు. సిటీలో మాత్రం స్కూల్ స్టార్ట్ అయ్యాయి అంటే చాలు ఆర్టీఏ అధికారులు స్కూల్ బస్సులు చెకింగ్ చేస్తారు. అదే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న స్కూల్స్ పై ఆర్టీఏ అధికారులు కానీ స్థానిక పోలీసులు కానీ స్కూల్ బస్సుల్ని చెక్ చేయరని అన్నారు.
ఈ పోలే ఇరిగిపోయిందిగా.
గోధుమకుంట నుండి చీర్యాల్ డివైన్ గ్రీన్ స్కూల్ పోయే బస్సు యాక్సిడెంట్ జరిగింది. ఇది డ్రైవర్ నిర్లక్ష్యంగా భావిస్తున్నాము. నిపుణులైనటువంటి డ్రైవర్ను పెట్టుకోవాలి. స్కూల్ పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళకు నిపుణులో కాదో మరి మాకైతే తెలియదు. దీనిపైన చట్టరీత్యా పోలీస్ వాళ్ళు కూడా చర్య తీసుకోవాలి. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కూడా దీనిపైన చర్య తీసుకోవాలి. ఈరోజు కనీసం ఒక 50 మంది పిల్లలు ప్రమాదం నుంచి తప్పింది. చిన్న చిన్న గాయాలైనాయి కానీ దీనిపైన కఠినమైన చర్య తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. పోలీస్ వాళ్ళకు కూడా చెప్తున్నాము, ఈ స్కూల్లో ఉన్నటువంటి డ్రైవర్లకు అందరికీ లైసెన్స్, హెవీ లైసెన్స్ ఉన్నాయా, బ్యాచ్ నెంబర్స్ ఉన్నాయా, వాళ్ళ టెస్టింగ్ ఉందా లేదా అనేది మొత్తం దీనిపైన యాక్షన్ తీసుకోవాల్సిందిగా మేము పోలీస్ వారికి కూడా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారికి కూడా మేము విన్నవించుకోవడం ఏంటంటే, ఇలాంటి స్కూల్ బస్సులు నడిపేటప్పుడు ఆ స్కూల్ యొక్క యాజమాన్యం పైన మీరు చర్యలు తీసుకొని వాళ్ళకి కావాల్సినటువంటి అన్నీ ఏదైతే ఉందో వాడిని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని పాటించే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం.